నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం హసనాపురం గ్రామం నుంచి ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత మన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి చేపట్టిన జయహో విజయీభవ యాత్ర బాజా భజంత్రీలతో, మంగళ వాయిద్యాలతో, బాణసంచ వెలుగులతో హసనాపురం కోడలిలో అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఏఎస్పేట మండలం నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీసీ రోడ్లు, ఇతర కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది.
ఏంటో కూడా చెప్పవచ్చు. ఇంకా వచ్చే రెండు నెలల్లో ప్రతిరోజు రెండు నుంచి మూడు పంచాయతీ తిరుగుతూ మన ప్రభుత్వం వల్ల ఆ పంచాయతీ ఏం చేసాం, రాబోయే టర్మ్లో కూడా ఏం చేయబోతామని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ మన సీఎం గారు కోరినట్టు వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ తప్పకుండా ఆయనకి కానుకగా ఇస్తామని చెప్పి మీ అందరూ తెలియపరుస్తారు. Thank you.
Sir, ఈ నాలుగున్నర సంవత్సరంలో మీ నియోజకవర్గంలో ఇప్పటివరకు ఎంత గ్రాంట్లు అభివృద్ధి పనులకు ఉపయోగించి ఉండొచ్చు సుమారు?
Prabhakar అన్న మళ్ళీ చెప్తారా?
ఈ నాలుగున్నర సంవత్సరంలో ఆత్మకూరు నియోజకవర్గంలో మీ ప్రభుత్వం ఎంత గ్రాంట్ ఇప్పటివరకు పనులు చేసి ఉన్నారు?
దాదాపు అంటే అంటే రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి వచ్చి మన రిఫార్మ్స్ వల్ల ఆత్మకూరుకి ఎంత నిధులు వచ్చాయి, అది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎంత జరిగాయి, అవి రెండు ఉన్నాయి. కాబట్టి మన వెల్ఫేర్ కానీ రిఫార్మ్స్ వల్ల ఆత్మకూరుకి దాదాపు పద్నాలుగు వందల కోట్లు, మళ్ళీ చెప్తున్నాను పద్నాలుగు వందల కోట్లు ప్రజల చేతిలో పెట్టారు మన సీఎం గారు. ఇది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దాదాపు ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెట్టారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ, లేకపోతే ఉండే బ్యారేజ్ కానీ, లేకపోతే మిగతా స్కీమ్స్ ద్వారా ఏమేమి జల్ జీవన్ కానీ ఏమైనా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏం ఖర్చు పెట్టారు దాదాపు ఒక మూడు వందల కోట్లు ఉన్నాయి. ఈసారి కూడా మన సీఎం గారిని కోరింది ఏంటంటే మన మేనిఫెస్టోలో తప్పకుండా త్రీ ఐటమ్స్ పెట్టాలని. ఒకటి వచ్చి హై లెవెల్ కెనాల్ కంప్లీషన్, రెండోది వచ్చి సెకండ్ ఫేజ్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అయిపోతున్నాయి కాబట్టి నారంపేట ఒక యాంకర్ ఇండస్ట్రీ కూడా తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరాం. ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్కి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మన ఆత్మకూరు నుంచే ఇక్కడి నుంచే ప్రజలు తీసుకొని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ తయారు చేసేటట్టు ఐఐటి తిరుపతితో కూడా పార్ట్నర్షిప్ చేసుకొని మనోళ్ళనే అక్కడ ఒక ఫ్యాక్టరీ లైన్ ఇచ్చి వాళ్ళని కూడా వాళ్ళ ప్రోడక్ట్ టెస్ట్ చేయడానికి కానీ, మళ్ళీ ప్రోడక్ట్ టెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టే అవకాశం ఉంది కాబట్టి అది సెకండ్. మూడోది వచ్చి సాచురేషన్ లెవెల్ ఈసారి ఏ విధంగా ప్రజలందరికీ పథకాలు అందుతున్నాయి, ప్రతి గ్రామానికి విలే విలేజ్లో రోడ్స్, డ్రైన్స్, శానిటేషన్ సాచురేషన్గా వచ్చేటట్టు మేనిఫెస్టోలో పెట్టమని చెప్పి కోరుతున్నాం. దాని ఎస్టిమేట్స్ ఇప్పటికే అయిపోయి ఉన్నాయి, దాని డిజైన్ కూడా చేపించున్నాం. తప్పకుండా ఈసారి మాత్రం ఈ మేనిఫెస్టోలో ఈ మూడు ఐటెం పెట్టమని. Thank you.
Sir, జిల్లా నుంచి ఇంకెవరిని కూడా శాసనసభలో వీళ్ళు పోటీ చేస్తున్నారు ప్రకటన చేయలేదు. మీ అంటే మీకున్న హామీతో ఈ రోజు స్టార్ట్ చేసినట్టేనా నియోజకవర్గ ప్రచారం?
అంటే మా మా కార్యక్రమాలు మేము మొదలుపెట్టాం. ఎందుకంటే ప్రతి పంచాయతీకి పోయి మనం ఏం చేయబోతున్నాం, ఏం చేసామని చెప్పాలి కాబట్టి మాకు దాదాపు తొంభై రోజులు పడుతుంది కాబట్టి మేము ప్రారంభించాము ఈ కార్యక్రమం.
Thank you sir.
Thank you.